Audio Jungle.
మళ్ళీ రిపోర్ట్ చూడండి. మొదలెట్టేద్దామా?
ఓకే అలా ఉంచండి, గట్టిగా మాట్లాడతాను. ఓకే సార్, మొదలు
ఇవాళ ముఖ్యంగా
మాట్లాడకండి.
రేపు బడ్జెట్ సెషన్లో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి వైఎస్ఆర్ congress party అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడాన్ని ఆహ్వానిస్తున్నాను. మనం రాజమండ్రిలో అనేక సార్లు చెప్పుకున్నాం, ఇది అవిశ్వాసం పెట్టండి బాబు, చర్చ వస్తుంది, దేశం అంతా తెలుస్తుంది అని. సరే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన సెలెబ్రెటీ కాబట్టి ఆయన చెప్పగానే సర్రమని వెళ్ళింది అది. దానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనుకూలంగానే స్పందించారు. chandrababbu naidu గారితే నాకు అర్థం అవ్వలేదు. నిన్న పోలవరం వచ్చి మాట్లాడుతూ ఏముంది అవిశ్వాసం అంటే ఆఖరిలో పెట్టాలి, ఇంకా ఆఖరి ఏంటో అర్థం లే, ఇంకా అయిపోయింది, ఇదే సెషన్ లాస్ట్ బడ్జెట్ సెషను, తర్వాత ఊరికే తూతూ మంత్రం ఉంటాయి. 2019 బడ్జెట్ ఉండవు, ఓటాన్ అకౌంట్ పెట్టుకుని ఎన్నికలు అయిపోయిన తర్వాత కొత్త బడ్జెట్ ఉంటుంది. ఇదే ఇంపార్టెంట్ లాస్ట్ సెషను. చాలా విచిత్రమైనటువంటి ఆరోపణ ఎలా ఉందంటే, పోరాటం చేస్తున్నారు మా ఎంపీలు అంటున్నారు. పోరాటం అంటే ఏంటో నాకు ఇప్పటికి అర్థం కాలే. పోయినసారి మేమంతా వెల్లోకి వెళ్ళాం, వెల్లోకి వెళ్తే ఏం పని అవ్వదండి, రాజీనామాలు చేసేస్తే ఏం పని అవ్వదు.
అయితే పబ్లిక్ డిమాండ్ రాజీనామాలు వచ్చింది కాబట్టి రాజీనామాలు అన్నట్టుగా ఉంటూ వెయిట్ చేస్తూ ఎప్పుడు అవకాశం వస్తుందని, నిజంగా మేము 2014లో రాజీనామాలు చేసి బయట ఉన్నట్టయితే కనీసం ఈవేళ చెప్పుకోవడానికి కూడా లేకపోను, తలుపులు వేసి అన్యాయంగా చేశారు బిల్లని.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.